iran israel యుద్ధం ప్రస్తుతం టాక్ ఆఫ్ the గ్లోబ్గా ఉంది. ఈ యుద్ధంలో Iran supreme leader Ayatollah Ali Khamenei కీలకంగా మారారు. అమెరికాకు సైతం వార్నింగ్స్ ఇస్తుండటమే ఇందుకు కారణం. అయితే మీకు తెలుసా, ఇండియాలోని ఒక గ్రామంలో ఖమేనీ చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే శాసనమని. ఆ గ్రామం karnataka క్యాపిటల్ బెంగళూరుకు డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అరవై ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మిడిల్ ఈస్టర్న్ దేశాలతో మతపరమైన వ్యాపార సంబంధాలు కలిగిన ఈ గ్రామంలో సొంత పాలకవర్గం కూడా ఉంది. ఆ విలేజ్లో ఏం జరగాలన్నా ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఆదేశించాల్సిందే. ఈ గ్రామంలో ఉన్న ఇండస్ట్రీ, బిజినెస్తో దేశం దృష్టిని ఆకర్షించింది. ఈ గ్రామంలో ఎలాంటి కీలక నిర్ణయమైనా అంజుమే జఫారియా సుప్రీం కౌన్సిల్ తీసుకుంటుంది. అంతకంటే ముందే కమిటీ హెడ్ అల్లమ్మ హిజాతుల్ ఇస్లాం సయ్యద్ మొహమ్మద్ జాకీ అలీ బఖ్రీ సాహెబ్ కిబ్లాతో అన్ని విషయాలు చర్చిస్తాం. ఆ తర్వాత మా నిర్ణయాలను ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి చెప్పి ఆయన ఆదేశాల కోసం వేచి చూస్తాం. ఆయా ఆదేశాల మేరకు నిర్ణయాలు ఉంటాయి అని అంజుమ్ జఫారియా సభ్యుడు షబాత్ హుసేన్ చెప్పారు. Alipur గ్రామంలో షియా ముస్లిమ్స్ ఆధిపత్యం ఎక్కువ. ఈ గ్రామానికి ఖమేనీ చివరిసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చారు. iran alipur మధ్య సంబంధాలు కలపడం కోసం వచ్చారు. అప్పటి నుంచి iran alipur మధ్య సత్సంబంధాలు కొనసాగుతున్నాయి. ఈ గ్రామాన్ని the federal Karnataka team సందర్శించినప్పుడు అనేక విషయాలు వెలుగు చూశాయి. బీజాపూర్ సల్తనేట్ పతనం తర్వాత షియా ముస్లిం కుటుంబాలు alipur ప్రాంతానికి వలసలు వచ్చారు. వర్తకంలో సిద్ధహస్తులైన వీరు alipur నుంచి తమ వర్తకాన్ని స్టార్ట్ చేశారు. Iran, Syria, Saudi Arabia, Iraq వంటి దేశాలతో సంబంధాలు బలపరుచుకున్నారు. వీటితో పాటు థాయిలాండ్, ఇండోనేషియాతో కూడా వాళ్ళు రత్నాల వ్యాపారం చేశారు. కేంద్ర మాజీ రైల్వే మంత్రి ఆర్ఎల్ జాలప్ప ఈ గ్రామంలో నివసించడంతో alipur బాగా ఫేమస్ అయింది. ప్రస్తుతం భారీ వర్తక కేంద్రంగా మారింది. ఈ గ్రామంలో షియా ముస్లింలో డెబ్బై శాతం అమ్మాయిలు అక్షరాస్యులే. అబ్బాయిల్లో మాత్రం అక్షరాస్యత అరవై ఐదు శాతంగానే ఉంది. ఆ విలేజ్లో స్కూల్స్, కాలేజెస్ మొత్తం ఆరు ఉన్నాయి. వీటిలో మూడు స్టేట్ కరికులం కాగా రెండు సిబిఎస్ఈ కరికులం, ఒకటి ఐసిఎస్ఈ కరికులంతో నడుస్తున్నాయి. ఆలీపూర్లో మొత్తం ముప్పై వేల జనాభా ఉంది. వారిలో ఇరవై ఐదు వేల మంది ముస్లిమ్స్ కాగా ఐదు వేల మంది హిందువులు. ముస్లిమ్స్లో కూడా నాలుగు వేల ఎనిమిది వందల యాభై కుటుంబాలతో షియా కమ్యూనిటీ ఆధిపత్యంలో ఉంది. The federal Karnataka team మరిన్ని ఆసక్తికర విషయాలు కూడా వెలుగు చూశాయి. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ పూర్వీకులు భారతీయులే అని కూడా తెలిసింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బారాబంకీ జిల్లాలోని కింటూరు విలేజ్లో పుట్టిన సయ్యద్ అహ్మద్ ముసావి హిందీ మత గురువుగా ఉన్నారు.
అప్పటి నుంచి ఖమేనీ కుటుంబాన్ని షియా ఫోల్డ్లోకి తీసుకురావడానికి ఆయన చాలా శ్రమించారు. iran రికార్డ్స్లో కూడా ముసావి హిందీ అని పేరుంది. ఆయన హిందుస్థాన్లో పుట్టారు అని చెప్పడానికి ఆయన పేరులో హిందీ అనే పదాన్ని అంతే ఉంచారు.